ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 29వ తేదీ శనివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాత్రి 8:20 తర్వాత ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా మార్చి 29వ తేదీ శనివారం నాడు తులారాశి వారికి రాత్రి 8:20 తర్వాత ఒక స్త్రీ వల్ల ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. మీ జీవితం టోటల్గా మారబోతుంది. మరి ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నవారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏమి చెప్తున్నా మీకు అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మార్చి 29వ తేదీ శనివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాత్రి 8:20 తర్వాత ఒక స్త్రీ వల్ల మీ జీవితం టోటల్గా మారబోతుందండి. శివయ్య శాసించినట్లుగా తులారాశి వారికి ఒక స్త్రీ కారణంగా దశ తిరిగి లక్షలు సంపాదించబోతున్నారు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఈ రాశి వారిని ఊహించని అదృష్టం వరించబోతుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులు ఇక నుంచి మీరు కాలు మీద కాలు వేసుకుని కూర్చుని తినబోయే రోజులు రాబోతున్నాయి. ఎవరైతే నిరంతరం కష్టపడతారో 24 అవర్స్ కూడా మీకున్నటువంటి పేదరికం పోవాలి అని ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ కష్టపడుతూ ఎన్నో బాధలు సమస్యలను ఓర్చుకుంటూ ఆ విధంగా మీరు బయటపడాలి అని ఎవరైతే ఆలోచిస్తూ ముందుకు సాగుతున్నారో, మీ యొక్క కష్టాన్ని నమ్ముకున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఫలితాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి కాదు, గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు మనం మార్చి 29వ తేదీ శనివారం తులారాశి వారికి రాత్రి 8:20 తర్వాత ఒక స్త్రీ వల్ల ఊహించని అదృష్టం, ధనం ఎలా రాబోతుంది, ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఎలా మారబోతుంది, ఈ రాశికుల జాతకులు కష్టాలు తీరిపోయి వీరి యొక్క దశ తిరిగి లక్షలు ఏ విధంగా సంపాదిస్తారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది. అది కూడా ఒక స్త్రీ కారణంగా. ఆ యొక్క స్త్రీ కారణంగా మీ జీవితమే మారిపోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు ఆ విధంగా అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. అయితే ఈ రాశి వారు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారని చెప్పుకోవాలి. మీరు స్వయంగా తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవడం కారణంగా కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ వచ్చారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చండి.
గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకులను తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు, మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యాపారాలలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపారాల్లో మరిన్ని ఇబ్బందులు ఎదురై చికాకులు పడుతున్నారు. అదేవిధంగా ఉద్యోగాలలో అదనపు బాధ్యతలతో సతమతమైపోతున్నారు. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఈ విధంగా ఉన్న thularasi గల జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్ట నష్టాలు, సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు కదా. కానీ ఇకపైన మీ జీవితం టోటల్గా చేంజ్ కాబోతుందండి. ఎవరైతే నిరంతరం కష్టపడుతూ మీ యొక్క కష్టాన్ని నమ్ముకున్నారో అటువంటి వారికి మాత్రమే మీ లైఫ్ అనేది టర్న్ కాబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమేనండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేసిన ఈ thularasi వారు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఒక స్త్రీ కారణంగా కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మీరు పొందబోతున్నారండి. మీ లైఫ్ అనేది మారబోతుంది. మీ దశ తిరగబోతుంది. thularasi వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. జీతంలో చక్కటి పెరుగుదల ఉంటుంది. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుందండి. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా కూడా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుందండి. ఏవైనా ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఇకపోతే ఒక స్త్రీ కారణంగా thularasi వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుందండి. ఆ స్త్రీ మీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుందండి. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక లేడీ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్ల రూపాయలు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదండి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుందండి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో బిజినెస్లో కింగ్ లాగా ఎదుగుతారు thularasi వారు. ప్రెజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారండి. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది thularasi వారు. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ అనేది సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క thularasi వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుందండి. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా సక్సెస్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక thularasi వారికి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి గల ప్రతిఫలం ఏదైనా పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఆశించవచ్చు. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితాలు ఉంటాయని గుర్తుపెట్టుకుని thularasi వారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీ యొక్క స్వయం కృషితో పనిచేయండి. అదేవిధంగా ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలన్న వారి కోరిక నెరవేరుతుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైనటువంటి ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి అనేక అవకాశాలు ఉంటాయండి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో చక్కటి పెరుగుదల ఉండటంతో ఈ యొక్క రాశి వారు ఎప్పుడు చూసినా కూడా సంతోషంగా ఉంటారండి. thularasi వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి గల జాతకులు ఆదాయం అనేది ఈ సమయంలో గణనీయంగా పెరగబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడిపోతుంది. వ్యాపారం లాభాలు వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్లు రావడంతో మీ జీవితం అనేది టోటల్గా మారిపోతుంది. ఆదాయం అనేది పెరగబోతుందండి. ఈ రాశి జాతకులకు అన్నింటా కూడా సక్సెస్ అనేది చేకూరుతుంది. ఇక మీ కుటుంబ జీవితం ఎలా ఉంటుందంటే మీ జీవితంలో నిజంగా సంతోషం అనేది వెలువరిస్తుందండి. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి చక్కటి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీ లైఫ్లో సంతోషం అనేది పెరగబోతుందండి. ఏవైనా ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏవైనా ఆస్తులపైన మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని మీరు గుర్తుపెట్టుకుంటే అప్పుడే మీరు లాభాలను పొందడానికి అవకాశాలు ఉంటాయండి. ఇక విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం బలపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. దాంతో మీకు అన్నింట పురోగతి కూడా సాధ్యమవుతుందండి. thularasi వారు బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటిని చాలా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు మీరు. ఇక నుంచి thularasi వారి లైఫ్కి తిరుగులేదని చెప్పుకోవాలి. కానీ thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాలను కూడా సాధించే సమయంగా గుర్తుపెట్టుకోండి. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉందండి. ఇక వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, యొక్క బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా సరే తరచుగా ప్రాఫిట్స్ని పొందుతూనే ఉంటారు. ఇకపోతే ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉంటారు, ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. ఇక విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారు అన్ని సౌకర్యాలను పొందుతారు. విలాసవంతమైనటువంటి వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుందండి. రాజయోగం, అదృష్టం పట్టబోతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలను, అష్టైశ్వర్యాలను మీరు పొందుకోబోతున్నారు. ఇక thularasi జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం చేయటం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజలు చేయండి. ఇక పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా కూడా శుభమే కలుగుతుందండి. సో చూశారు కదా, మార్చి 29వ తేదీ శనివారం thularasi వారికి రాత్రి 8:20 తర్వాత ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏంటి, ఆమె వల్ల మీకు ఊహించని అదృష్టం, ధనం ఎలా వెతుక్కుంటూ రాబోతుంది, మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, ఆమె వల్ల thularasi వారి కష్టాలు తీరిపోయి వీరి యొక్క దశ తిరిగి లక్షలు ఏ విధంగా సంపాదిస్తారు అనేటటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.